కృషి చేస్తారని మా రాష్ట్ర సంఘం తరఫున మీకు
సైడ్ సైడ్ రండి బ్రదర్, మీరు కొంచెం సైడ్ రావాలి ఇంకా కొంచెం.
కూర్చున్నట్లయితే మన ముఖ్య అతిథి డాక్టర్ లాగా వెంకటరావు యాదవ్ గారిని తమ సందేశం అందజేయవలసిందిగా కోరుతున్నాం.
తీసుకొని పోయేదానికి పనిచేయాల్సిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటూ
కోరుతున్నాం.
సైడ్.
నమస్కారం. వేదిక పైన ఉన్న బీసీ పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ బీసీ సంఘ సోదరు ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒకే వేదిక పైన బీసీ కులాలకు చెందిన నాయకులు ఇక్కడికి విచ్చేయడం మన RAYACHOTY నియోజకవర్గం అలాగే మన RAYACHOTY పట్టణానికి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బీసీలు అంటే మనందరికీ తెలుసు, ముందు ఒకప్పుడు బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేవాళ్ళు, ఇప్పుడు బీసీలు అంటే బ్యాక్ బోన్ క్యాస్ట్ అన్నట్టు తయారైపోయింది. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్ అనుకోండి, బీహార్ అనుకోండి, ఒరిస్సా అనుకోండి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాజకీయాలను శాసించే శక్తి ఎవరికన్నా ఉందంటే అది కేవలం బీసీలకే అని గర్వంగా చెప్తున్నా. ముఖ్యంగా నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఈరోజు ఈ మంత్రి స్థానంలో ఉన్నానంటే వేలాది మందిగా ఆ రోజు ఎన్నికల నాడు ఓటింగ్కి వచ్చిన ఓట్లు వేసి గెలిపించింది కూడా బీసీ సోదరులని గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఏ పార్టీ నుంచి గెలిచామో ఆ పార్టీ యొక్క పుట్టు పూర్వతరాలు కనుక్కోవాలా. తెలుగుదేశం పార్టీ అనేది ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారు స్థాపించినప్పుడు బడుగు బలహీన వర్గాల కోసమే స్థాపించిన పార్టీ మా పార్టీ. ఆ పార్టీని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భుజాన ఎత్తుకొని నడుస్తున్న వర్గాలు ఏమైనా ఉన్నాయంటే అది కేవలం బీసీలే అని చెప్పేదానికి గర్వంగా ఉందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మా నియోజకవర్గానికి వస్తే ఇక్కడ ఎన్నో కులాలు ఉండగా కొన్ని కులాలు వైసీపీకి సపోర్ట్ చేస్తే ఆ రోజు కొందరు జగన్మోహన్ రెడ్డిని భుజానెత్తి ఊరేగిస్తే అట్టడుగు వర్గాలు మేమున్నామంటూ బ్యాక్వర్డ్ కాస్ట్ అని చెప్పుకుంటే ఎదురు వాళ్ళు హీనంగా చూసే పరిస్థితుల నుంచి మీసం నిలేసే విధంగా ఈరోజు ఈ స్థానంలో 4 పర్యాయాలు వైసీపీ గెలిస్తే 5వ పర్యాయాన్ని తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే ఆ సత్తా, ఆ గెలిపించిన దమ్ము కూడా బీసీ సోదరులని తెలియజేసుకుంటున్నా. గత 5 సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు బీసీలను పట్టించుకునే పాపాన్ని పోలేదు. 5 సంవత్సరాలు గాలికి వదిలేశారు. ఆ కుటుంబాలకు ఏ రోజు మేలు చేసిన పాపాన్ని పోలేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ అని ఎక్కువగా ఇక్కడ గెలవలేరన్నారు. ఎందుకంటే కొన్ని కులాలు కొన్ని వర్గాలు వైసీపీకి మద్దతు ఇస్తున్నాయి. ఆ ఓట్లు ఆ కులాలు ఆ జాతుల వాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు ఎందుకు పైన తప్పు నిర్ణయం చేసి పార్టీలో నిలబడ్డారని చెప్తే నేను వందలాదిగా వేలాది మందికి ఇలాంటి మీటింగ్లో ఒకటే చెప్పా, తెలుగుదేశం పార్టీకి శక్తి బీసీ సోదరులు బలహీన వర్గాలే, ఆ వర్గాలే నన్ను గెలిపిస్తాయని చెప్పా. ఆ వర్గాలే గెలిపించి మంత్రిని కూడా చేసిన ఘనత ఆ గౌరవం మీకే దక్కుతుందని తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో బలంగా ఉన్న బీసీ కులాలకు తప్పకుండా ప్రాధాన్యత ఉంటుంది. రేపు రాబోయే కాలంలో మార్కెట్ యార్డుల్లోనైతేనే, దేవస్థానం కమిటీల్లో అయితేనే, ఏ కమిటీల్లోనైనా రేపు ఎంపీటీ సర్పంచ్ జడ్పీటీసీల్లో మీకు దక్కాల్సిన వాటాలు తప్పకుండా దక్కే విధంగా చర్యలు తీసుకుంటాం. అతి త్వరలోనే RAYACHOTY అలాగే లక్కిరెడ్డిపల్లి మార్కెట్ యార్డులు ఉన్నాయి. దానిలో ఒకదాన్ని బీసీలకు ఇచ్చేదానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఎక్కడ వార్డు మెంబర్ల నుంచి ఎంపీటీసీలు అనుకోండి, సర్పంచ్లు అనుకోండి, ప్రతి ఒక్క దగ్గర మీకు గౌరవప్రదంగా మీకు రాజకీయ భవిష్యత్తు కల్పించేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున నేను ఇస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే కులాల ప్రాతిపదికన ఎవరైతే వాళ్ళు చేసే నైపుణ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో దానిలో ప్రోత్సహించి వాళ్లకు రాజకీయంగా ముందుకు తీసుకొని పోయేదానికి కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇలాంటి ఐక్యత ఇదే విధంగా మీరు రాజకీయాల్లో ఉండాలా, సామాజికంగా ఉండాలా, మీ కులాన్ని అభ్యున్నత పరిచే దాంట్లో మా పాత్ర, మా పార్టీ పాత్ర తప్పకుండా ఉంటుంది. తప్పకుండా మీరు పెట్టిన ఈ అభిమానాన్ని తప్పకుండా నిలుపుకునేదానికి సాయశక్తులా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈమెకు సాటి ఎవరు లేరు. ఎందుకంటే ఒక మహిళామణిగా ఈరోజు ఈ RAYACHOTY నియోజకవర్గం అలాగే అన్నమయ్య కేంద్రంలో ఇలాంటి మీటింగ్ ఏర్పాటు చేసి మీ అందరినీ ఏకం చేసిన పద్మావతి అమ్మగారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక పైన చాలా మంది.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు మొన్న ఎలక్షన్లలో నడుం బిగించి అంత అత్యధిక స్ట్రైక్ రేటుతో ఏర్పాటు చేశామంటే గవర్నమెంట్ అది కేవలం బీసీల వల్లే అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎలక్షన్ల ముందు ఇప్పుడు ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పక్షం నిర్వర్తించలేని విధంగా బీసీ గర్జనలు ఏర్పాటు చేసినాం. ఇదే కళ్యాణ మండపంలో ఎలక్షన్ల ముందు బీసీ గర్జనలు ఏర్పాటు చేస్తే కురవ సంఘాలు అయితేనేం, వడ్డెర సంఘం అయితేనేం, యాదవ సంఘం అయితేనేం, ఇలాగా బీసీ కులాలలో ఎక్కువగా ఓట్ల శాతం ఉన్న ఈ సంఘాలన్నీ ఇక్కడైతేనేం రాష్ట్రంలోనైతేనేం తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి, జనసేనకు మద్దతు ఇచ్చారు. కాబట్టి ఈరోజు మా పార్టీలు కూడా మీ రుణం తీర్చుకునే పనిలో ఉన్నాయని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. మా నాయకుడు ఎలక్షన్ల ముందు ఒకటే చెప్పాడు, బీసీ గర్జనలు ఏర్పాటు చేయండి, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీ సోదరులందరినీ ఏకం చేద్దాం. ఆ రోజు ఎన్టీఆర్ గారు అయితేనేం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనేం బీసీ పక్షపాతం అనిపించుకునే దానికి రాబోయే కాలంలో తప్పకుండా రాజకీయంగా గత ప్రభుత్వం అణిచివేస్తే ఇప్పుడు సామాజికంగా రాజకీయంగా వచ్చే కాలంలో బీసీలకు ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే విధంగా చర్యలు తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
బీసీ ధన్యవాదాలండి అందరికీ.